నమస్కారం, RTI9 news కి స్వాగతం. కొండాపూర్ మండలం అంబేద్కర్ యోజన సంఘం ప్రజా సంఘాల నాయకులతో విలేకరుల సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ సమావేశంలో ఆల్ ఇండియా అంబేద్కర్ సంఘం జిల్లా అధ్యక్షులు పంబల్ల దుర్గాప్రసాద్ మాట్లాడుతూ, సంగారెడ్డి ఎమ్మెల్యే చింత ప్రభాకర్ జిల్లా కలెక్టర్ని కలిసి సదాశివపేట మండలంలోని గ్రామాల రైతుల భూములను పరిశ్రమలు పేరిట తీసుకోవడం అన్యాయమని వారి దృష్టికి తీసుకెళ్లడని హర్షిస్తున్నాం. అదేవిధంగా నియోజకవర్గంలోని కంది, సంగారెడ్డి, కొండాపూర్ మండలాలో వివిధ గ్రామాల్లో గత ప్రభుత్వంలో కూడా ఇదేవిధంగా అన్యాయంగా నిరుపేద రైతుల భూములను క్రషర్ల పేరిట ల్యాండ్ పూలింగ్ ప్రభుత్వ అవసరాల కోసం అని తీసుకోవడం జరిగిందని, వాటి విషయానికి కూడా స్పందిస్తే బాగుంటుందని, నియోజకవర్గ రైతులే వారి పక్షాన కూడా ఇప్పటికైనా ఎమ్మెల్యేగా స్పందించి వారికి న్యాయం చేయాలని అంబేద్కర్ యువజన సంఘం తరఫున ఎమ్మెల్యేని కోరడం జరుగుతుందని. ఈ సమావేశంలో అంబేద్కర్ యువజన సంఘం మండల అధ్యక్షులు మోహన్ రాజ్, ఉపాధ్యక్షులు మన్నె నవీన్, జయగోపాల్, మచ్చేందర్, నరసింహారెడ్డి, ఎం నవీన్, సురేష్, రాజు తదితరులు పాల్గొన్నారు. RTI9 news, Sangareddy జిల్లా స్టాపర్ మన్నె మల్లేశం.
అంబేద్కర్ సంఘం ముఖ్య నాయకుల సమావేశంతో పాటు వివిధ సంఘాల నాయకులతోని సమావేశం నిర్వహించడం జరుగుతుంది. ఈ సందర్భంగా సంగారెడ్డి నియోజకవర్గ ఎమ్మెల్యే చింతప్రభాకర్ అన్న గారిని కోరడం ఏమనగా, నిన్న కలెక్టర్ గారి దృష్టి కూడా మరి సాస్పేట్ మండలంలోని కొన్ని గ్రామాల వ్యవసాయ భూములను మరి కంపెనీల పేరిట లాక్కోవడం సమంజసం కాదనడం చాలా సంతోషకరమైన విషయం. మరి రైతుల పక్షాన ప్రజాప్రతినిధిగా ఆ ఒక్క మండలం రైతులే కాకుండా మిగతా కంది మండలంలోని ఎర్దనూర్, మరి కంది, ఇంద్రకరణ్, మరి సంగారెడ్డి మండలంలోని ఫసల్వాది, మరి కొండాపూర్ మండలాల్లో కూడా అనేక గ్రామాల్లో గత ప్రభుత్వం కూడా మరి క్రషర్ల పేరు మీద, ల్యాండ్ పూలింగ్ మీద కూడా సామాన్య రైతులు, ఎస్సీ, ఎస్టీ, బీసీ నిరుపేద రైతుల భూములు కూడా గత ప్రభుత్వం తీసుకుంది. అప్పుడు కూడా స్పందిస్తే బాగుండు. ఇప్పటికైనా ఎమ్మెల్యేగా ఆ రైతులకు కూడా న్యాయం చేసే విధంగా సమాజ అధికారుల దృష్టికి తీసుకుపోయి అందరి నియోజకవర్గ రైతుల పక్షాన మాట్లాడితే బాగుంటుంది. కాబట్టి సాస్పేట్ మండల రైతుల పక్షాన మాట్లాడినందుకు మేము హర్షిస్తున్నాం. మీకు ధన్యవాదాలు అంబేద్కర్ సంఘంగా తెలియజేస్తున్నాం. మరి మిగతా గ్రామాలలో కూడా గత ప్రభుత్వం చేసిన అక్రమమైన, అన్యాయమైన చర్యను మీరు కూడా ఖండించి వారికి న్యాయం చేయాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. జై భీమ్.